మమ్మ మా మా మామయ్యది మొగలతూరు, మా నాన్నది పాలకొల్లు.
చాలా రోజుల తర్వాత, చాలా రోజులు అంటే చాలా లేట్ అయిందిలే, చాలా రోజుల తర్వాత వ్లాగ్ తీస్తున్నాను కాబట్టి మీకోసం సంధ్య సంధ్య ఒక పాట పాడుతుంది. ఏయ్ పాడాల, ఒక మంచి పాటతో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. ఖచ్చితంగా అందరూ బాగా పాటను ఎంజాయ్ చేయండి. Okay, let's one two three start.
నేనేం పాట పాడేదే?
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో నానా
హాయ్ అంటే చెప్పు, హాయ్ చెప్పు.
బాగున్నారా అని అడుగు అందరినీ.
పో.
బాగున్నారా బాగున్నారా అని అడుగు. బాగున్నారా అడుగు. బాయ్. అది కూడా ఎక్కడొక్కడో వస్తుంది వాయిస్.
బాయ్ చెప్పి మళ్ళీ పో అంటుంది.
పో అంటుంది. ఒళ్ళు బాగాలేదు తనకి, చిన్ని పాపకి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
యో నవ్వాక.
ఇప్పుడు నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే సంధ్య డ్యాన్స్ ఏమన్నా డ్యాన్స్ వేయాల, సాంగ్ పాడమన్నా సాంగ్ పాడలా. సరే అట్లా ఇట్లా తనతో డీల్ చేసి అంత్యాక్షరి ఆడదామని ఫిక్స్ అయ్యాం. నువ్వు రెడీయా? రెడీ. ఫస్ట్ నేనే చెప్తాను. అంత్యాక్షరి ఆడుదామా. మా
మా
మా మా
సరే సరే. మమ్మ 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 మా మా మామయ్యది మొగలతూరు, మా నాన్నది పాలకొల్లు.
లుంగు డ్యాన్స్, లుంగు డ్యాన్స్. ఏ డాన్స్. స వచ్చింది కాబట్టి లాస్ట్లో స
స
స ఒకటోసారి. ఏ ఎవరిదో చూసుకోవాలా.
ఇది గబ్బర్ సింగ్ లో సా అనే పదంతో పాట లేకపోతే ఎట్ట పడేది? సద్దమామరా.
దొంగ దొరికిపోయింది.
మరి
చందమామ రావి జబిల్లి రావి అట్టే ఉంది. సాత ఎన్ని పాటలేవా? సరి గమ పద నిస్సా అరే కరో కరో అరే జల్సా ఉంది. సంసరసం ప్యారే దుమ్ ఓ అనే పాట
నాకు గుర్తు రాలేదమ్మా.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సాంగ్స్ అట్లా దుమ్ము లేపేసి ఉండొచ్చు. Waste waste waste. ఆ చిన్నమ్మాయికి కొంచెం నయమయ్యే కాడ చూడండి, ఇంకా తనకు కానీ పూర్తిగా బాగుంటే అసలు పట్టలేం. అండ్
అసలు ఇక్కడ ఉండి ఉండదు.
అవును, ఇంటికా ఉండేది కష్టం అన్నమాట. కానీ నువ్వు ఈరోజు మన మన కుటుంబ సభ్యుల కోసం ఒక సాంగ్ పాడాలా, నేను వినాలా, మన వాళ్ళు వినాలా, అందరూ నీ వాయిస్ని అందరూ అట్టే పారిపోకుండా.
పారిపోయేటట్టుండే మోన్గడుల్లా ఇనసే అబ్రే ఎవరు రైసింగ్. మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా. నిన్న మొన్న
ఏందమ్మా మా మాతో మన్మదరస మన్మదరస కన్నె మనసు
మా మళ్ళీ సూనా
సు అంతే, ఆడదాకా వచ్చింది అదే పడే. సూలో సా సా తీసుకో మళ్ళీ.
నాకొద్దులే. సు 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 అదేం పాటయా? సు సు సుందరి అనే పాట ఒకటి ఉంది.
సు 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 సుకుమారి అని వస్తుంది.
ఆ పాట అదే.
పిచ్చోళ్ళంతా వచ్చి పాటలు పాడతారు. ఆతదే
పాడు, నేనే పాడాలా?
ఏందే? ఏయ్ ఏం పాట పాడినా నువ్వా?
నువ్వే చెప్పాను కదా ఇప్పుడు సుకుమారి అనే పాట, అందుకు.
చూసారు కదా ఫ్రెండ్స్, అంత్యాక్షరి ఎలా ఆడామో. మీకు కోపం వచ్చుంటే తిట్టుకోవద్దండి, ఏదో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి చేసాం అంతే. మీకు ఏంద్రి చెత్త చెత్తగా చేశారు అనిపించుంటే పర్లేదు తిట్టండి, అంతేగాని మమ్మల్ని గుర్తించండి ఫస్ట్, అంతే. ఓకేనా? నేనైతే ఇంతటితో ఇంకా మీకు బోర్ తెప్పించను, త్వరగా ముగిద్దామనేసి అనుకుంటున్నాను. మన వీడియో మీకు నచ్చిన నచ్చినట్లయితే లైక్ చేయండి. మన వీడియోస్ని ఇంకా చూడాలి, మరీ మళ్ళీ మళ్ళీ చూడాలి అనేసి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్లో పెట్టి పెట్టుకోండి. మళ్ళీ ఇంకోసారి మీ తలకాయ తినడానికి ఖచ్చితంగా వస్తాను, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుంటేనే, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అంటే చాలా రోజుల తర్వాత వ్లాగ్ తీస్తున్నాం కదా, అందుకే అందరినీ సరదాగా ఎంటర్టైన్మెంట్ చేసామన్నమాట. ప్లీజ్ ఏమనుకోవద్దు, మీకు అసలు ఖచ్చితంగా నాకైతే ఎలా అనుకుంటారో మాకు తెలియదు, ఖచ్చితంగా తిట్టుకుంటారు అనేసి అనుకుంటున్నాను. మామూలుగా సంధ్య కుకింగ్ అవి ఇవి తీస్తుంది కదా, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఈ మధ్య వానలు తుఫాన్లు వీటిలో అన్నిటి మధ్య వీటిలన్నిటిలో పడి కుకింగ్ అయితే చేయలేదు. మధ్యలో మళ్ళీ కుకింగ్ వస్తుంది మన ఛానల్లో, అంటే వంటలు అవి ఇవి అలా అది చేసుకుంటూ చూపిస్తుంది. కానీ మధ్య మధ్యలో ఇలాంటి ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము మిమ్మల్ని నవ్వించడానికైతే ఆ మధ్య మధ్యలో ఇలాంటి వీడియోలు చేస్తాము. ఖచ్చితంగా మీరు ఇలాంటి వీడియోలు కూడా ఆ ఆ వీడియోలాగా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాము. సంధ్య, నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పేయి.
ముందుగా అయితే ఇప్పుడే కాదులే, పండగలు ఇంకా ఉన్నాయి. సో నేను ముందుగా చెప్పేస్తున్నాను, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అబ్బా,
<laughs> మంచిగా జరుపుకోండి పండగలన్నీ.
ఆ పండుగ రోజు కూడా చెప్పచ్చు.
<laughs> అప్పుడు చెప్తానులే, సో ఇప్పుడు చెప్తాను.
ఓకే అండి, మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్.